చికెన్ పకోడా మిక్సింగ్ అండి. దీనికి కావాల్సింది ఆశీర్వాద్ కారం తీసుకున్న, pepper powder, garam masala, Hatsun పెరుగు, food colour, ginger paste and salt. ఇవన్నీ చికెన్ పకోడా మిక్సింగ్కి కావాల్సిన items. And chicken 1 kilo chicken తీసుకున్నాను నేను. చికెన్ని బాగా కడిగి క్లీన్ చేసి దానిలో ఒక డ్రాప్ కూడా వాటర్ లేకుండా చూసుకోండి. ఇవి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. వీడియోలో చూపించిన విధంగా అన్నీ తీసుకోండి. తీసుకొని మిక్స్ చేసుకోవాలి. అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, చికెన్లో ఫస్ట్ కారం పొడి తీసుకొని కారం పొడి వేయండి. చిన్న ప్యాకెట్లో కేజీ చికెన్ అంటే మనకు 10 రూపాయల ప్యాకెట్లు సరిపోతాయి. అవి తీసుకుంటే కనుక ఎక్కువ క్వాంటిటీ లేకుండా మనం నీట్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ పెప్పర్ పౌడర్, కారం, గరం మసాలా. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కనుక పూర్తి ప్యాకెట్ వేసుకోవచ్చు, పెప్పర్ పౌడర్ కానీ చిల్లీ పౌడర్ కానీ. నేను ఆ 10 రూపాయల ప్యాకెట్లలోనే ఒక 75% వేసిన, ఇంకా కొద్ది కొద్దిగా మిగిలించాను. ఫుడ్ కలర్, ఈ ఫుడ్ కలర్ అనేది మనకు టెక్స్చర్ బాగా మంచి రంగు వస్తుంది. ఇది మిక్స్ చేయడం వల్ల చూడడానికి తినడానికి కొంతమంది ఇష్టపడతారు ఫుడ్ కలర్ ఉంటే. తర్వాత జింజర్ పేస్ట్, ఈ జింజర్ పేస్ట్ కూడా వేసుకోండి 2 స్పూన్లు మైన. వచ్చేసి కర్డ్ వేయడం వల్ల సాఫ్ట్గా వస్తుంది, జ్యూసీగా వస్తుంది మీ చికెన్ పకోడా అనేది. 10 రూపాయల ప్యాకెట్ మనం మొత్తం వేస్తే సరిపోతుంది కేజీ చికెన్కి. ఈజీలో స్నాక్స్ చేసుకోవాలంటే ఇది మంచి ఐటము చికెన్ పకోడా. దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు, రైస్లోకైనా లేకుంటే అలాగే తినడానికైనా. తర్వాత వచ్చేసి సాల్ట్ చూసి వేసుకోండి, కొద్ది కొద్దిగా వేసుకోండి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత తక్కువ అనిపిస్తే చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఎక్కువ వేస్తే మళ్ళీ టేస్ట్ అంత ఉప్పుగా ఉంటుంది, తినలేరు.
అంతా పీసులకి బాగా పట్టేటట్టు మెల్లగా స్మూత్గా మిక్స్ చేయండి. పూర్తి ప్రతి ఒక్క పీస్కి మనం వేసిన masala, salt, colour, food colour అంతా మిక్స్ అయిపోవాలి. బాగా ముక్కలకి పట్టుకోవాలి. అప్పుడు ప్రతి ఒక్క పీసు టేస్టీగా అనిపిస్తుంది. నెక్స్ట్ లెమన్. ఈ లెమన్ వేయడం వల్ల బాగా టెండర్ సాఫ్ట్గా మెత్తగా వస్తుంది మీ చికెన్ అనేది, తొందరగా ఉడుకుతుంది కూడా ఈ చికెన్లో నిమ్మకాయ వేయడం వల్ల. ఇంకా పూర్తి నిమ్మకాయ వేసేస్తే సరిపోతుంది. వీడియో లెంత్ ఉంటుంది, ఎందుకంటే పూర్తిగా కట్ చేయకుండా వేసిన వీడియో. ఈజీగా చెప్పేస్తే అంతగా అర్థమవుతుంది అవ్వదు అని చెప్పేసి పూర్తిగా ఎట్లుండేది అట్లనే వీడియో ఎడిట్ చేసి వేసేస్తున్నా. స్టార్టింగ్లో ఏం తెలియదు అనుకునే వాళ్ళకు ఇది వీడియో బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే పూర్తి ప్రాసెస్ ఉంది కాబట్టి దీంట్లో. లాస్ట్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల క్రిస్పీ అండ్ సాఫ్ట్, కొంచెం క్రిస్పీగా కూడా వస్తుంది మన చికెన్ పకోడా. దానికోసం కార్న్ఫ్లోర్ అనేది వేసుకోవాలి. కొద్దిగా వేసుకోండి, సరిపోదు అనుకుంటే అది పీస్కి మనం వేసిన మసాలా ఇంకా బాగా అతుక్కుంటుంది. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల నూనెలో మనం వేస్తానే పీసు ఫ్రైకి అది మసాలాలు అనేది నూనెలో పడకుండా డైరెక్ట్ పీస్కే అతుక్కొని ఉంటాయి. దానివల్ల మన టేస్ట్ అనేది పూర్తిగా మనం తీసుకోవచ్చు. దానికోసం కార్న్ఫ్లోర్ వేసుకుంటే బాగుంటుంది.
ఇలాగే మిక్స్ చేస్తూ మెల్లగా స్మూత్గా అయిపోతుంది ఈ పేస్ట్. తర్వాత దీన్ని ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ మ్యారినేట్ చేసుకోండి. ఎమర్జెన్సీ అయితే ఇంకా బాగా సాఫ్ట్గా ఉండాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్న మ్యారినేట్ చేసి పెట్టుకోండి. మంచి టెక్స్చరు, మెత్తగా సాఫ్ట్ అండ్ జ్యూసీగా వస్తుంది. ఓకేనండి, వీడియో చూసినందుకు thanks.